కావున మునపటి ప్రవర్తన విషయంలో అయితే మోసకరమైన, ఏ కరమైనండి? మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావం మీరేం చేశారు? వదలాలండి. ఇంకా వదలటల్లా చాలామంది, ఇంకా దొంగతనాలు వదలటల్లా, ఇంకా మోసం చేయటం వదలటల్లా, ఇంకా ప్రక్కన వాళ్ళు మోసం చేయటం వదలటల్లా, ఇంకా కుటుంబాలను మోసం చేయటం వదలటల్లా. వదులుకోవాలి, వదులుకోవాలి. లేకపోతే సైతాను దురాత్మ శక్తి మిమ్మల్ని ఏం చేస్తే పాడు చేయబోతుంది, పాడు చేయబోతుంది. వాడు అదే చేస్తాడు. వాడు ఒకటి ఏ ఎన్ని నేర్చుకున్నా క్యాప్చర్ చేస్తాడు, స్వాధీనపరచుకుంటాడు. రెండోది ఏం చేస్తాడు? కంట్రోల్ చేస్తాడు. మూడోది ఏం చేస్తాడు? కరప్ట్ చేస్తాడు. అందుకని మొదటి మాట కంట్రోలింగ్ స్పిరిట్. ఈ దెయ్యము ఆ యవ్వనస్తురాలైన అమ్మాయిని ఏం చేస్తుంది? స్వాధీనపరుచుకుంది.